మూడు డ్రాలు వేయడం జరిగింది, రెండు బాక్స్ వేయడం జరిగింది. మధ్యలో చిమ్నీ వచ్చింది. అంటే ఈ మొత్తం రెండు పర్పస్ అండి. ఇట్లా ఈ రెండు పర్పస్ బాబు. ఇదిగోండి ఇక్కడ గ్రే కలర్, ఇదిగోండి ఇక్కడ ఇట్లా డిజైన్ వేయడం జరిగింది. సార్ గారు మాకు పెన్సిల్స్ కావాలంటే ఇందులో కిచెన్ కలర్ ఇది. సార్ నాకు మొత్తం కలర్ మ్యాచింగ్ కరెక్ట్గా రావాలా అన్నారు. మేము మూడు డ్రాలు వేయడం జరిగింది.
Hi friends, welcome to Telugu building constructions.
Hi అండి, నమస్తే. నేను మీ శ్రీనివాస్ డబ్ల్యూపీసీ. ఇక్కడ కొండాపూర్లో ఒక నాలుగు ఫ్లాట్లు చేసాం, ఒక బిల్డర్ గారి నాలుగు డబ్ల్యూపీసీ వర్కే. ఇలా ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇట్లా స్లైడింగ్ చేయడం జరిగింది. ఇది కూడా బాక్స్ వర్కే మొత్తం. మిర్రర్ ఇచ్చి రెండు డోర్లు ఇవ్వడం జరిగింది. ఇట్లా మనం సార్ గారికి ఇట్లా కలర్ శాంపిల్ కొట్టి ఇట్లా కలర్ శాంపిల్ కొట్టి చూపించి కలర్ వేయడం జరిగింది. వైట్ వైట్ వద్దు. టీవీ ఏంటండి, ఇక్కడ సార్ గారికి కేక్ జాయ్ కావాలన్నారు. కింద రెండు డ్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఓపెన్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మొత్తం స్లైడింగ్ ఇవ్వడం జరిగింది సార్ గారు. ఇట్లా ఈ రెండు పర్పస్ బాబు. ఇదిగోండి కలర్ చూపించి వాళ్ళకి వాళ్ళు నచ్చిన కలర్ మనం మ్యాచింగ్ చేసి వేయడం జరిగింది. పైన ఓపెన్ డోర్ వేయడం జరిగింది. ఇది ఇది గెస్ట్ బెడ్రూమ్ సార్.
ఇదిగోండి ఇక్కడ గ్రే కలర్. తర్వాత కిచెన్ చూద్దాం రాండి. మూడు డ్రాలు ఇవ్వడం జరిగింది, రెండు బాక్సులు ఇవ్వడం జరిగింది. మధ్యలో చిమ్నీ వచ్చింది. అంటే ఈ మొత్తం రెండు పర్పస్ అండి. ఇది కిచెన్ కలర్ ఇది. ఇక్కడ సార్ నాకు మొత్తం కలర్ మ్యాచింగ్ కరెక్ట్గా రావాలా అన్నాడు. సరే సార్ అని చెప్పి అన్ని శాంపిల్స్ చేసి చూపించి చెప్పడం జరిగింది. అది ఇది ఒక ఇది ఒక ఫ్లాట్ అండి. ఇది ఐదో ఫ్లోర్. నెక్స్ట్ ఇంకో ఫ్లాట్ ఉంది చూపిస్తాం. ప్రసాద్ గారు ఇక్కడ ఇట్లా మధ్యలో టేకాయ పట్టారు. ఇదంతా వైట్ ఇది జరిగింది. ఇదిగోండి ఇట్లా మ్యాచింగ్ కలిపి చూపించి సార్కి ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇంకోటి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఇది సింగిల్ బెడ్రూమ్ చూద్దాం రా.
हाँ।
చూపి నికాలో పోయి
हम्म।
ఇదిగోండి ఇక్కడ ఇట్లా డిజైన్ వేయడం జరిగింది. సార్ గారు మాకు స్టెన్సిల్స్ కావాలంటే ఇందులో ఇదిగో పసుపు ప్రతిదే కూడా ప్రతి ఇందులో మాత్రం ప్రతి వర్క్ కూడా సార్కు చూపించి కలరు ఆయన నచ్చిన విధంగా కలిపి చూపించి చేయడం జరిగింది ఈ వర్కులు ఇక్కడ. ఎందుకంటే ఫస్ట్ మాది చిన్నది ఒకటి ప్రాబ్లం వచ్చింది ఈ కలర్లో కొంచెం, అందుకని ఆయన నాకు నా ముందు చేయండి అంటే ఆయన కలిపి చూపించి శుభ్రంగా ఆయన నచ్చిన విధంగా చేయడం జరిగింది ఈ వర్క్. మీకు ఆయనకి చూపించింది కూడా మీకు ఒకసారి వీడియో చూపిస్తాను చూడండి. ఇది హాల్లో చూతురండి, టీవీ యూనిట్ సేమ్ కొన్ని కానీ వైట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కలర్ సేమ్ కలర్ యాక్టివ్ చేసింది జరిగింది. అన్నీ ఎన్ని ఇదైనా గ్లాస్ డోర్, ఇది కూడా శాంపిల్.
కిచెన్ చూద్దామండి. ఇక్కడ మూడు డ్రాలు వేయడం జరిగింది. వీరే వీడు ఇమ్రాన్, ఈయన పెయింటింగ్, ఈయన ఈయన బషీర్ కార్పెంటర్, ఇద్దరు మాకు జాబ్. ఇది బషీరు ఇమ్రాన్ ఇలా జాగ్రత్త మాకు ఇక్కడ ఒక శాఖ నిన్న చేసిన బాచుపల్లి కూడా ఆయన చేసింది.
ఫ్రెండ్స్, ఈ డబ్ల్యూపీసీ కబోర్డ్లు అనేవి చేయించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, సింగిల్ బెడ్రూమ్ అయితే ఎంత అవుతుంది, డబుల్ బెడ్రూమ్ అయితే ఎంత అవుతుంది, ఒక అడుగు స్క్వేర్ ఫీట్ కి ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు, కొలతలు, ఇవి కొలతలు చాలా ముఖ్యం అండి. కొలతలు ఏ విధంగా కొలుస్తారు, అలాగే ఫ్రేమ్ వర్క్ అయితే ఎంత, బాక్స్ వర్క్ అయితే ఎంత, శ్రీనివాసరావు గారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఇలా వీటికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయండి. మీరు చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను, I cards లో ఇస్తాను. అక్కడి నుంచి చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. మీరు మీ ఇల్లు ఇంటీరియర్స్ డిజైన్ చేసుకోవటంలో మీకు అవన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయి అన్నమాట. ఇక శ్రీనివాసరావు గారి చేత వర్క్ అనేది ఎవరైనా చేయించుకోవాలని చూస్తున్నట్లయితే కనీసం ఒక రెండు మూడు నెలల ముందుగా ఆయన్ని కాంటాక్ట్ అయినట్లయితే మీ వర్క్ చేయడానికి పాసిబుల్ అయితే ఉంటుందండి. ఈయనకి సంబంధించిన ఫోన్ నెంబర్లు కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఇక్కడ స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.